హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే మన రాజారాంపల్లి మేకల గొర్రెల రేట్లు అయితే తెలుసుకుందాం. మన వీడియో విషయం ముందు ఫస్ట్ అయితే ఒక లైక్ చేసుకోండి. మన వీడియో అయిపోయేదాకా చూడండి. కొత్తగా ఇట్లా వీడియో చూస్తే ఇట్లా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాబు నమస్తే. మొత్తం పొడేళ్ళేనా ఇవి? ఎంత చెప్తున్నావు రేటు ఒక్కదానికి?
11,000 ఒకటి.
11,000కు ఒకటి. ఎన్ని పొడేళ్ళు ఇవి?
8.
8 పొడేలు. 11,000కు ఒకటి. పొడేళ్ళు అయితే గట్టిగా ఉన్నాయి ఫ్రెండ్స్, తెల్ల పొడేళ్ళు చూడండి. అడగచ్చా బాబు?
అడగచ్చు, అడగకపోతే ఏం చేస్తాం?
ఇంకా తక్కువ కూడా అడగచ్చాట. ఇలా ఉన్నాయి గొర్రెలు అయితే చూడండి, పొడేళ్ళు. ఏ ఊరు బాబు?
నర్సీలపల్లి. ఏం కావాలి? పొడేలు కావాలి, పెద్ద పొడేలు.
11,000 అంటే ఇంకా తక్కువ కూడా అడగచ్చాట. బాబు మన మేకలని
ఈ మేకలు మన
ఎన్ని మొత్తం?
ఈ 8 మేకలు.
8 మేకలు. ఎంత కూడా చెప్తాను?
ఎప్పుడు ఎక్కువనే చెప్పినాం, 14,000తోని.
ఒకటి.
ఒకటి చెప్పినాం, కానీ ఇప్పుడు లాస్ట్ 11తో ఇస్తానన్నాం. అగో ఇప్పుడు వాళ్ళు కస్టమర్లు అక్కడ వాళ్ళు 10,500తో అడిగింది.
10,500తో అడిగారు. నువ్వు ఎంతకి ఇస్తావు?
11తో ఇస్తానన్నా.
11,000కు ఇస్తా అన్నావు. ఇంకా తక్కువ కూడా అడగచ్చు అంటావా?
అడగాలి, 100, 200, 300 అయితేనే ఉంటుంది.
అంతేనా?
తక్కువ ఎక్కువ.
ఈ వారం అయితే ఇలా ఉన్నాయి మన రాజారాంపల్లి అంగట్ల రేట్లు. మా ఛానల్ ఇట్లా కొత్త అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గట్టిగా ఉన్నాయి మేకలు అయితే చూడండి.
మేకలు చూసుకో ఎట్లున్నాయి, మన లోకల్ మేకలు, లోకల్ మేకలు, పల్లెటూరు మేకలు.
లోకల్ మేక. ఏ ఊరే?
మాది ఆసిఫాబాద్, కొమురంభీం జిల్లా.
అక్కడి నుంచి వచ్చినావా?
అక్కడ నుంచి వస్తాం.
అన్న మనయేనా పొడేలి? ఎంత చెప్తానే? 18,000 చెప్తాను. చూడండి, 18,000 అయితే అన్న చెప్తాను. గట్టిగా ఉన్నాయి పొడేలు, తెల్ల పొడేలు. ఇంకా అడగచ్చా అన్న? తక్కువ అడగచ్చు,
అడగచ్చే, అడుగు.
తక్కువ కూడా అడగచ్చాట. ఎవరన్నా?
లక్షపేట.
లక్ష బాబు మనయేనా పొడేలు ఇవి?
కానీ
ఈ అక్క గట్టిగా ఉన్నాయే.
గట్టిగానే.
ఎంత చెప్తాను? ఎంత చెప్తాను?
40.
అంటే రెండింటికా? రెండు పొడేళ్లకు 40,000 చెప్తానవా? ఏ ఊరు?
హాజీపూర్.
హాజీపూరా బాబు. పొడేళ్ళు అయితే 40,000 అయితే చెప్తాను. గట్టిగా ఉన్నది. ఒకటి పెద్ద పొడేలు, ఒకటి చిన్న పొడేలు. అడగచ్చా ఇంకా తక్కువకు?
అడగచ్చు, అడగచ్చు.
అడగచ్చా?
ఈ వారం అయితే ఇలా ఉన్నాయి పొడేళ్ళ రేటు. మన వీడియో ఇట్లా కొత్తగా చూస్తే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అన్న, మనదేనా పొడేలు ఇది?
మనదే మనదే.
ఎంత చెప్తున్నారు రేటు?
9500 చెప్తాను.
9500. 9500 అయితే అన్న చెప్తాను రేటు. ఈ వారం అయితే ఇలా ఉన్నది. ఇంకా అడగచ్చా తక్కువ కూడా?
అడగరాదన్న, మాకు పడతలేవు, మందలల్లా ఇస్తలేరు ఎవరు.
ఆ.
మాకు చాలా కష్టాలు ఉన్నాయి.
ఆ. ఏ ఊరే?
మాది లక్షెట్టిపేట దగ్గర అంకట్పల్లి.
అన్న, మనయేనా ఈ పోతులు?
అన్ని మనయేనే.
మరకలు ఉన్నాయా?
మరకలు 10, పోతులు 10.
మరకలు 10, పోతులు 10.
మరకలు 10, పోతులు 10.
ఎంత చెప్తాను ఒక్కదానికి పోతుకు?
8800 చెప్తున్నాం.
ఎంత?
8800 ఒకటి చెప్తున్నాం. ఇవి పెద్ద పెద్ద.
పెద్ద పెద్ద పోతులు.
ఇగో ఇస్తుంది, ఇగో ఇది.
అవి చిన్న?
చిన్నవి కాబట్టి చిన్న ధర, పెద్ద.
అదే ఎంత అందాజా?
ఈ మరకల 6000 అట్లా చెప్తున్నాం.
6000 చెప్తాను. ఇంకా అడగచ్చా ఇంకా తక్కువ కూడా? ఇప్పుడు 8000 పోతు అన్నావు చూసిన, అది కూడా తక్కువ అడగచ్చా?
తక్కువ అడగచ్చు.
8 వరకు.
మరక పిల్ల?
అడగచ్చు మరక పిల్ల.
ఒకసారి చూపెట్టదా మరక పిల్ల ఎంత సైజు ఉందో? ఏ ఊరు అన్న?
తిరుమల.
ఆ? తిరుమలపూర్.
తిరుమల.
ఆహా.
గుండి గోపాలరావు దగ్గర తిరుమల.
ఇదేనా మరక?
ఇది మరక.
5.5.
5.5.
5.5.
6.
6. లోకల్ పిల్లలు.
ఆహా. ఇంకా తక్కువ కూడా అడగచ్చు.
తక్కువ అడగచ్చు.
ఈ గొర్రె పిల్లలు?
గొర్రె పిల్లలు రెండే ఉన్నాయి.
రెండే ఉన్నాయి గొర్రె.
అవేంత చెప్తాను? ఒక పొడేలా ఇది?
పొటేళ్ళే.
అవేంత చెప్తాను రేటు?
అవి 7000 చెప్తున్నాం కానీ 6.5 అట్లా ఇచ్చేస్తాం.
7000 చెప్తారు కానీ 6.5 వరకు ఇచ్చేస్తారు. ఈ వారం అయితే ఇలా ఉన్నాయి మన రాజారాంపల్లి అంగట్లో రేట్లు. మన ఛానల్ ఇట్లా కొత్తగా చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్న, మనయేనా ఈ పోతులని? ఎంత కూడా చెప్తాను?
9.5.
ఆ?
9.5.
9.5 ఒక్క పోతుకు. ఒక్క పోతుకు అయితే 9.5 కోటి అయితే చెప్తాను అన్న. మరక ఉందా ఏమన్నా? మరక పిల్ల?
ఒక మరక ఉంది.
మరక పిల్ల. ఇది మరక పిల్ల. దీనికి ఎంత చెప్తాను రేటు?
దానికి 7.5.
ఈ పోతులకు అడగచ్చా రేటు తక్కువ? ఈ వారం అయితే ఇలా ఉన్నాయి పోతుల రేటు చూడండి. తక్కువ కూడా అడగచ్చాట. అన్న, ఏ ఊరే?
మాది రాంపూర్.
ఆ?
ఆదిపూర్ దగ్గర రాంపూర్.
ఆదిపూర్ దగ్గర రాంపూర్.
మనదేనా మరక? ఈ పిల్లలు కూడా మీయేనా? దీనియేనా? ఎంత చెప్తాను రేటు? 18,000. తల్లి రెండు పిల్లలు 18,000 అయితే చెప్తాడు. ఎన్ని నెలల పిల్లలు ఇవి? 2 నెలల పిల్లలు. ఇంకా అడగచ్చా తక్కువ? అడగచ్చా కొంచెం? 18,000 అయితే చెప్తాడు, తక్కువ కూడా అడగచ్చాట. ఏ ఊరానా? ఎండపల్లి. చాలా తక్కువ. ఈ పొడేలు నీయేనా?
నేను కొన్నా
నాలుగు కొన్నావా? ఎంత తీసుకున్నావు పొడేలు?
51,000 కొన్నా.
నాలుగా? నాలుగు పొడేలు 51,000కి తీసుకున్నావా? తెల్ల పొడేలు. ఏ ఊరే?
మా చలిగంటే ఎందుకే చలిగంటి చలిగంటి జగిత్యాల దగ్గర.
ఏ ఊరు? సలిగంటి. సలిగంటి నుంచి వచ్చినావా?
మాకు దేవుళ్ళ కాడికి తీసుకున్నాం. పెద్ద మనుషులు అందరం వచ్చినాం,
పోదు మనదేనా ఇది?
కొన్నాం ఇప్పుడు
కొన్నారా? ఎంత తీసుకున్నావు?
20,000.
20,000? పోత అయితే గట్టిగా ఉన్నది, 20,000 అయితే పెట్టిండట. ఇక ఆగుతలేదు,
ఆయనకు సంబరం కొద్దిగా ఆడుకోండి.
గట్టిగా ఉన్నది. నీదేనా మరక ఇది? ఎంత చెప్తాను రేటు? 8 చెప్తానా? 8,000 చెప్తానా? 8,000 అడగచ్చా ఇంకా తక్కువ? 8,000 అయితే చెప్తాను మరకకు, తక్కువ కూడా అడగచ్చాట. ఈ వారం అయితే ఇలా ఉన్నాయి.
నాకు దొరికిందా సేటు? అంత దొరికిందా? నానా 4,000 ఆగు ఆగు నాయన. 6.5 కాదు ఏం కాదు, 5.5 ఇస్తావా? బోని ఎత్తు ఒకటి నీ సేటా కాదు బాబాయ్. 4.5 కాదు అట్లా అడుగు నాయన. 4.5 కాదు 5.5.
ఇదే మంచిది.
పడితే మాకెంత దొరికింది ఇది?
ఎంత దొరికినా కానీ అవి పడతాను.
మాట్లాడు
ఒక్కదికే రావాలి, కుప్పకు పాటు వస్తాయి అవి.
అయ్యా, నాకెంత దొరికింది బాబు? 5,000 తెచ్చిన నాకు ఏమిటాను? నాకెంత దొరికింది? 5,000 బోని పూట.
5,000 భర్తీ భర్తీ.
అరే నాయనా, నేను తినలేరా నీ సొమ్ము బాబు? పటేలా అడుగు. ఓ నాయనా, నువ్వెంత ఇస్తావు? అట్లా కాదు, నువ్వు లాస్ట్ పైన ఏమిస్తావు? లాస్ట్ ఒక్క మాట, ఒక్క మాట. ఎట్లా 100 రూపాయలు నీదే మాట.
100 రూపాయలు తీసుకుని
బోని కూర తిన్న పప్పుతో తిన్నాం. ఎంత ఐదున్నరకుంటా నేను చెప్పిన 5600, 4600.
పోతు గట్టిగా ఉన్నది.
ఆకలి
ఇగో నా దగ్గర ఒకటి 9 అవుతాయి, 4500 ఇంకా 100.
500కి అయితే పోతు తీసుకున్నాడు. గట్టిగా ఉన్నది, బాగున్నది,
4500.
గట్టిగా ఉన్నది పోతు. బాబు మనే మరకలు ఎంత కోటి చెప్తాను? ఒకటి ఎంత కోటి చెప్తాను? ఒకటి 13,000 చెప్తాను. ఒకటి అయితే 13,000 అయితే చెప్తాను. ఏ ఊరే? రాయరాంపల్లేనా? ఈ వారం అయితే ఇలా ఉన్నాయి, గట్టిగా ఉన్నాయి పోతులు మరకలు. తమ్ముడు మనేనా ఇవి? ఎంత కూడా చెప్తాను? 6.5 కోటి. 6.5 కోటి అయితే చెప్తాను. ఏ ఊరే తమ్ముడు? ఏ ఊరు? అర్ణకొండ. 6.5 కోటి చెప్తాను. అడగచ్చా తమ్మి? అడగచ్చా? తీసుకున్నారే పిల్లలు? ఎంత తీసుకున్నారే?
4000 కోటి.
4,000 కోటి. ఎన్ని పిల్లలు? 4 పిల్లలా? గొర్రె పిల్లలు. పొడేలా?
పోతులే.
పోతులేనా? 4 పిల్లలు
4000 కోటి.
4,000 కోటి అయితే తీసుకున్నారు. మంచిగా ఉన్నాయి. ఏ ఊరే?
కాట్నపల్లి సుల్తానాబాద్.
ఈ వారం అయితే ఇలా ఉన్నాయి. అన్న మన ఇవి? ఇవి ఎంత తీసుకున్నారే?
32,000 మూడింటికి.
మూడింటికి 32,000 అయితే పెట్టిరా? మూడింటికి అట 32,000 అట. మేకలు గట్టిగా ఉన్నాయి. అన్న మనేనా ఇవి?
మన పోతులు రెండు మరకలు, నాలుగు పోతులు, నాలుగు పోతులు, నాలుగు పోతులు, రెండు మరకలు.
మొత్తం పోతులేనా? ఎన్ని పోతులు? నాలుగు పోతులు. పోతుల రేట్ ఎంత చెప్తాను?
ఒక్కొక్కరికి 10,000, ఒకదానికి 8,000.
ఒకటి
ఒకటి 10,000 పోతు. ఆ పోతు 8,000. ఈ మరకలు 7,000.
మరకలేదు 7,000. ఇంకా అడగచ్చా?
అడగచ్చు. తక్కువ ధరకి ఇస్తాం మళ్ళీ కూడా. తక్కువ ధరకే ఇస్తాం.
తక్కువ ధరకి ఇస్తారా? తెల్ల పోతుకు 10,000.
తెల్లపోతు 10,000.
దాన్ని కూడా తక్కువకు అడగచ్చు.
అడగచ్చు.
ఈ వారం అయితే ఇలా ఉన్నాయి రాజారాంపల్లి అంగట్లో మేకల రేట్లు, పోతుల రేట్లు. ఏ ఊరన్నా?
లక్షలు పెట్టు.
లక్షపేట.
మనయేనా ఇవి? ఎంత కూడా చెప్తానా?
8,000 కూడా చెప్తాను. 24 సనుగులు ఉన్నాయి.
8,000 కోటి.
24 ఉన్నాయి.
24 సనుగులు ఉన్నాయా?
10 గొర్రెలు.
ఆ?
10 గొర్రెలు.
ఆ.
10 కోతులు.
ఆ.
నాలుగు దూడలు.
ఆ. 8,000తో అయితే ఒకటి చెప్తాను.
Number 80 746 349 66.
80 746 349 66. ఎవరికన్నా కావాలనుకుంటే అన్నకు డయల్ చేయండి, తీసుకోండి. మన ఛానల్ ఇట్లా కొత్త చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.